నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం చేతులెత్తి చూస్తూ ఈరోజు మనం అంటే మన కుండలిలో ఏదైనా ఒక రాశిలో కొన్ని గ్రహాలు ఉండడం ఉండకపోవడం అనేది మనం చూస్తాం. అంటే మన ముఖ్యంగా లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో ఇట్లాగా ఒక్కొక్క రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, గ్రహాలు లేనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. ఆ రకంగా చూస్తే దుస్థానాలు అయినటువంటి 8వ స్థానం, 6, 8, 12 దుస్థానాలు అంటారు. ఈ దుస్థానాలలో ముఖ్యంగా 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు వారి jathakam ఎట్లా ఉంటుంది? ఎందుకంటే 8వ స్థానం అంటే మనందరికీ తెలుసు, చాలామంది కూడా ఇది భయపెడుతుంటారు. ఎందుకంటే దుస్థానంలో ఉన్నాయి కాబట్టి ఎంత చెడు జరుగుతుందో ఏమవుతుందో అని. కాబట్టి మన జన్మకుండలిలో 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, గ్రహాలు అంటే ఒక్కొక్కసారి 2, 3 ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఒకటి ఉండొచ్చు, గ్రహాలు లేకపోతే బాగుంటుంది అంటారు. అట్లాగా దుస్థానం 8వ స్థానం అయినటువంటి దుస్థానంలో గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఉంటే ఏ ఏ ఫలితం వస్తుంది అన్నది విడివిడిగా తెలుసుకోవచ్చు. అయితే దానికంటే ముందు మరి 8వ స్థానం ఏమేమి ఇస్తుంది అంటే 8వ స్థానంలో గ్రహాలు ఉంటే ఏంటి, 8వ స్థానాన్ని దేన్ని సూచికగా చెప్పుకుంటాము అంటే 8 అనగానే ఇది ఆయుష్ తెలియజేసేటువంటి స్థానం అని చెప్తాం. అలాగే దీర్ఘకాలిక రోగాలను సూచించేటువంటి స్థానం ఏది అంటే 8వ స్థానం. ఇంకా సడన్గా అనుకోకుండా ఏదైనా అదృష్టం వరించేటువంటి స్థానం కూడా 8వ స్థానం. అంటే ఎలాగంటే నిన్న మొన్నటి వరకు కడుబేదగా ఉన్నారు బాగా, అసలు చాలా ఇంకా వాళ్ళ దగ్గర నుండి మనం ఏమి కూడా ఇంట్లో 3 పూట్ల అన్నం తినడం కష్టం, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఒక్కటేసారి వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. ఇది ఎట్లా అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కసారి అనుకోకుండా ఉన్నటువంటి భూముల దగ్గర పెరిగిపోవడం, లేకపోతే ఎక్కడేదో ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు వాళ్ళ స్థలం అక్కడ ఉంది, అప్పటి వరకు తిండి కూడా లేని వాళ్ళు కోట్లు కోట్లు వచ్చేసి ఒకటేసారి శ్రీమంతులు అయిపోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం కదా. ఇవన్నీ ఇలా 8వ స్థానంలో మనకు అనుకూలమైనటువంటి గ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి ఫలితాలు. మరి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఉంటే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. రాహుగ్రహం కనుక, రాహుగ్రహం ఒకవేళ 8వ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అంటే, రాహుగ్రహం కనుక 8వ స్థానంలో ఉండి ఆ రాహు బలంగా ఉన్నాడు, రాహు ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నట్టయితే, అంటే రాహుకి స్థానం లేదు కానీ బలంగా ఉండి బాగున్నాడు అంటే రాహు మూలంగా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. విదేశీయానం, చక్కటి చదువులు బాగా రావడం, ఆర్థికంగా ఒకేసారి ఎదగడం, ఇలాంటివన్నీ కూడా 8లో మనకు బాగా గుర్తుపెట్టుకోవాలి. దుస్థానాలలో పాపగ్రహాలు ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఆ పాపగ్రహం కూడా తనకు అది మంచి స్థానమై బలంగా ఉంటే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలు, అనుకోని ఆకస్మికమైనటువంటి ధన లాభం అయితే ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు విదేశీయానం చేయగలిగేటువంటి పరిస్థితి, విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా రాహు బాగున్నప్పుడు కనిపిస్తాయి. రాహు యొక్క దశ అంతర్దశలో ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒకవేళ రాహు బలహీనంగా ఉండి రాహు వల్ల ఆ బలహీనత వల్ల మనకు అంతా కూడా చెడు కనిపిస్తుంది. విద్వేషాలు, కోపిష్టి పనులు చేయడం, ఇంతేకాదు ఒక విషతుల్యమైనటువంటి ఆలోచన రావడం, 10 మంది మీద శత్రుత్వ భావన, వాళ్ళని ఎలా చేసి ఏం చేయాలి అని అంటే వీళ్ళని ఏదో చేయాలి ఏంటో అనేటువంటి భావన రావడం, దానివల్ల మళ్ళీ ఇంకా నష్టపోవడం, ఎవరికైనా చెడు చేయాలి అనేటువంటి తలంపులు మనకు కలగడం, ఇలాంటివన్నీ కూడా రాహు బాగలేనప్పుడు వచ్చేటువంటి ఆలోచనలు. వాటి వల్ల ముఖ్యంగా దశ అంతర్దశలో మనం ఎవరినైనా ఏం చేద్దాము అనేటువంటి ఒక కోపంతో ఏదైనా చేయాలి, వాళ్ళని ఏదైనా చంపేయాలి, పొడి చేయాలంటుంటారు. అప్పుడప్పుడు కొంతమంది అప్పటి వరకు బాగున్న వాళ్ళు కూడా భార్యను చంపేటువంటి వాళ్ళు, కోపంతో అది విసిరేసి ఇది విసిరేసి మర్డర్స్ చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఇలాంటి స్థితి ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితి అనమాట. అంటే కావాలని కాకపోయినా ఆ క్షణంలో అలాంటి దుస్థితి వస్తుంది. కాబట్టి రాహు దశ అంతర్దశ జరుగుతున్నటువంటి కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమన్నా సరే గ్రహరీత్యా అలా ఉన్నటువంటి జాతకంతో పుట్టాం కనుక తప్పకుండా రాహుకాల దీపాలు వెలిగించడం, రాహుకు సంబంధించినటువంటి ధాన్యాన్ని వాటిని దాన ధర్మాలు చేయడం, నవగ్రహ మండపంలో రాహు ఆరాధన చేయడం, రాహుకు దీపం వెలిగించడం అనేటువంటి విషయాలు చేసినట్టయితే అనేటువంటి కొన్ని పరిహారాల మూలంగా కొంత ఉపశమనం అయితే లభిస్తుంది. మనం ఇప్పటి వరకు చూసాం కదా, అంటే ఈ గ్రహాలు మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటే అందరము గొప్పవాళ్ళమే అవుతాం. కానీ మనకి పూర్వజన్మ సుకృతం వల్ల జరిగేటువంటి పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ఈ జన్మలో ఈ గ్రహాల స్థితి అనేటువంటిది ఏర్పడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు మంచిగా జరిగింది అంటే అద్భుతం, కానీ కొన్నిసార్లు అవి నీచపడి బలహీనంగా ఉండడం వల్ల జరిగినటువంటి ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయని చెప్పుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏ ఎంత భయంకరంగా ఉన్నా గ్రహాల యొక్క అనుకూలత, వాటిపైన ఉండేటువంటి దేవతల యొక్క అనుగ్రహం, ఈ రెండు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు అంటే నిరంతరం కూడా మీకు నచ్చిన మీ ఇష్టదేవత ఆరాధన కానీ కులదేవత ఆరాధన కానీ నిరంతరం చేసేటువంటి వాళ్ళకి ఈ గ్రహాలు ఎట్లా ఉన్నా కూడా దేవుడి కృప ఉండడం వల్ల సగంలో సగం ఆ బాధ తగ్గుతుంది. కాబట్టి నిరంతరం కూడా ఇష్టదేవత ఆరాధన చేయడం కానీ కులదేవత ఆరాధన చేయడం కానీ ఈ రెంటితో పాటు ఎప్పుడూ కూడా మనం మన పరిస్థితి ఎట్లా ఉన్నా, మానసిక పరిస్థితి ఎట్లా ఉన్నా, గ్రహాల యొక్క ఆ ప్లేసింగ్ వల్ల మనం ఆలోచనలన్నీ కూడా అడ్డంగా ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని పెద్దల యందు గౌరవభావం కలిగి ఉంటే వారి దీవెనల వల్ల సగం ఫలితం అంటే ఆ దుష్ఫలితాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మన దేవత ఆరాధన, ఇష్టదేవత కానీ కులదేవత ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పెద్దల సేవ చేయడం అనేటువంటిది ఇవి మర్చిపోకుండా చేయడం. వీటితో పాటు మనకు నిర్ణయించినటువంటి అంటే ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం లోపం ఏంటి అనేటువంటిది మనం చూసుకున్నట్టయితే, అంటే రవి కొంత భయాన్ని కలిగిస్తున్నాడా, రవి, చంద్రుడు, కుజుడు ఎవరెవరి అంటే 8వ స్థానంలో ఎవరున్నారు, వారి వల్ల మనకు కలిగేటువంటి అంటే ఒకవేళ నీచ స్థానంలో ఉండి బలహీనపడి ఉంటే బాగా లేకపోతే ఏ రకమైనటువంటి పరిహారం తీసుకోవాలన్నది. అయితే ఇది కూడా కొన్నిసార్లు ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటిది కాబట్టి ముందుగా దానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మనకు మనంగా చదువుకోవడం, తర్వాత దానికి కావలసినటువంటి గ్రహ అనుకూలత కోసం నవగ్రహ ఆరాధన చేయడం, నవగ్రహాలన్నింటినీ ఆరాధన చేయడం అనేటువంటిది ఒక నియమంగా పెట్టుకున్నట్టయితే తప్పకుండా వీటన్నిటి నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. అందరూ సుఖంగా ఉండాలి అని అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.